హాయ్ గైస్, మీరు సో మీకు ఒక మంచి వర్క్ నేర్పిస్తాను నేను. అదేంటంటే ఈ డెకరేషన్ గంపలు ఎలా తయారు చేయడం ఎలా అనేది వర్క్ నేను నేర్పిస్తాను మీకు. సో దీనివల్ల ఏంటంటే మీరు నెలకు ఒక 50,000 నుండి ఒక 80,000 దాకా మీరు సంపాదించుకోవచ్చు ఈజీగా. అది కూడా మీ ఇంటికాడ ఉంటూ. చాలామందికి డౌట్ ఏమొస్తుందంటే ఈ గంపలు, మరి ఈ గంపలు ఏవైతే ఉంటాయో ఈ గంపలు, సో ఓకే, ఈ గంపలు ఎక్కడ దొరుకుతాయి యాక్చువల్గా? ఈ వెదురు బుట్టలు అంటారు యాక్చువల్గా. ఈ వెదురు బుట్టలు ఎక్కడ దొరుకుతాయి, ఈ క్లాత్ ఎక్కడ దొరుకుతుంది, ఈ వేసే లేస్ ఎక్కడ దొరుకుతుంది, ఈ పేపర్ ఎక్కడ దొరుకుతుంది, దీన్ని ఎలా అతికించాలి, దీనికి ఎంత టైం పడుతుంది, ఒకవేళ తయారు చేస్తే ఎక్కడ అమ్ముకోవాలి మేము, ఇవన్నీ విషయాలు నేను మీకు కోచింగ్లో నేర్పిస్తాను. యాక్చువల్గా మీకు ట్రైనింగ్ లాగిస్తాను. ఇదంతా మీరు తిప్పి తిప్పి కొడితే ఒక 4-5 అవర్స్లో మొత్తం నేర్చుకోవచ్చు యాక్చువల్గా. మీరు చాలామంది ఏంటంటే డేర్ చేయరు, కానీ మీరు ఇది నేర్చుకున్నట్టయితే ఏమవుతుందంటే, ఇంకోటి ఏంటంటే ఇది ఎలా అమ్మాలో చెప్తాను. ఒకవేళ ఫర్ సపోజ్ మేము అమ్మలేం సార్ అంటే మీరు మాకు తయారు చేసిన తర్వాత మాకు రిటర్న్ పంపించిన మేము దాని ఏమంటారు 10-20 రూపీస్ కమిషన్ తీసుకొని మేము అమ్మేసి దాని ఏమంటారు మీకు డబ్బులు రిటర్న్ చేస్తాం యాక్చువల్గా. సో మళ్ళీ చెప్తున్నాను యాక్చువల్గా, ఈ వెదురు బుట్టలు మేమే ఇస్తాం మీకు, ఓకేనా. క్లాత్ మేమే ఇస్తాము, తర్వాత పేపర్ మేమే ఇస్తాము, దీన్ని అతికించడానికి గమ్ము మేమే ఇస్తాము, తర్వాత లేస్ మేమే ఇస్తాము, అన్నీ మేమే ఇస్తాము. మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ మీరు నేర్చుకోవాలి ఫస్ట్. నేర్చుకున్నాక ఫస్ట్ మేము ఒక 100 దాని ఏమంటారు 100 లేదా 50 వెదురు బుట్టలు మాత్రం ఇస్తాము. ఇచ్చిన తర్వాత మీరు నేర్చుకోండి, మీకు వీడియోస్ ఇస్తాము, ఓకేనా. సో ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకి డైరెక్ట్ వచ్చి నేర్చుకోవచ్చు, ఆన్లైన్లో అయితే వీడియోస్ ఇస్తాము, అక్కడ నేర్చుకోండి. నేర్చుకున్నాక మీరు ఇది నేర్చుకున్నాక మీరు డైరెక్ట్ కూడా అమ్ముకోవచ్చు. షాపులు ఉంటాయి మీ సిటీలో లేదా మీ యొక్క టౌన్లో షాప్స్ ఉంటాయి. ఆడికి వెళ్ళి డైరెక్ట్ మేము తయారు చేస్తున్నాము, ఇది ఎంత 200 రూపాయలు కొంటారు, 250 కొంటారు, అది ప్లేస్ని బట్టి మినిమం 200 to 250 మధ్యలో ఉంటుంది దీని కాస్ట్ యాక్చువల్గా మీరు అమ్ముకుంటే. సో ఇది తయారయ్యేది మాత్రం 50%కే తయారవుతుంది యాక్చువల్గా. సో మీరు ఏం చేయొచ్చు అంటే మీరు వెళ్ళి అమ్ముకోవచ్చు. మీరు వెళ్ళి అమ్ముకుంటే కొంచెం ఎక్కువ ప్రైస్ వస్తుంది, మాకు అమ్మితే ఏమవుతుందంటే 10-20 రూపీస్ తక్కువ వస్తుంది ప్రైస్. సో మీరు అలా అమ్ముకోవచ్చు, లేదంటే మాకు ఇచ్చినా కానీ మేము అమ్మిస్తాం. మీరు నేర్చుకోవడం అంటే ఇది నేర్చుకోవడమే చాలా ఈజీగా ఉంటుంది. ఇది జస్ట్ అతికించడము, పేపర్ అతికించడము, లేస్ అతికించడము, క్లాత్ దాన్ని ఏమంటారు స్టిక్ చేయడం, అంతే. ఇంత మించి అయితే పని దీనిలో అయితే పెద్దగా ఏమి ఉండదు, కానీ కొంచెం ఓపికగా పని చేసుకోవాలి. సో ఒక మంచి ఆపర్చునిటీ. ఇలాంటి బుట్టలు, ఇది ఒక సైజు ఉంటుంది, పెద్ద సైజ్ యాక్చువల్గా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బుట్టలు ఉంటాయి, చిన్న బుట్టలు. సో ఇది ఒక సైజ్ యాక్చువల్గా, ఇది ఒక సైజు, ఇది ఒక స్టైల్ యాక్చువల్గా. తర్వాత ఇలాంటివి ఉంటాయి యాక్చువల్గా. ఇయో ఇది రౌండ్ షేప్లో ఉంది, ఇది స్క్వేర్ షేప్లో ఉంది. సో ఇలాంటి సైజు, ఇలా రకరకాల సైజులు తయారు చేస్తాను. ఇంకోటి చూపిస్తాను మీకు నేను.
ఇలాంటి స్టైల్ ఒకటి, ఇలాంటి స్టైల్. సో రకరకాల స్టైలు నేనైతే దాని ఏమంటారు చాలా స్టైల్ తయారు చేశాను. ఒక దాదాపు ఒక 10-15 స్టైల్ దాని ఏమంటారు తయారు చేశాను నేను యాక్చువల్గా. కొన్ని చూపించాను, 1 2 3 4 5 స్టైల్ చూపించాను. ఇంకోటి దీనిలోనే చిన్న బుట్ట ఉంటుంది యాక్చువల్గా, ఇది ఒక చిన్న ఒక బుట్ట, దాని తర్వాత సైజ్ బుట్ట, ఇంకా చాలా చిన్న బుట్ట కూడా ఒకటి తయారు చేస్తున్నాను, ఇంకా తయారు కావలేదు, తయారు చేస్తున్నాను. సో సాయంత్రం దానికి సంబంధించిన వీడియో పెడతాను నేను యాక్చువల్గా. సో తక్కువ మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే జస్ట్ మీరు ఇన్వెస్ట్ ఎంత చేయాలని అడుగుతాను, చాలామంది అడుగుతున్నాను. సో మీరు ఇన్వెస్ట్ చేయాల్సి జస్ట్ 20,000 రూపీస్. 20,000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే నెలకు 50 నుండి 80 వేల దాకా మీరు సంపాదించుకోవచ్చు. ఓకేనా? మీరే మార్కెటింగ్ చేసుకోవచ్చు, మీరే సంపాదించుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడు మేము కోచింగ్ ఇవ్వడానికి జస్ట్ నేను ఛార్జ్ చేస్తున్నాను, అంటే మీరు ట్రైనింగ్ ఇవ్వడానికి నేను ఛార్జ్ చేస్తున్నాను ఏంటంటే కేవలం 4,909 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను నేను. మీరు 4,909 రూపాయలు కడితే సో మీకు ఫస్ట్ నేను ఏ విధంగా తయారు చేయాలని వీడియోస్ ఇస్తాను, మీకు క్లాసులు ఇస్తాను. ఇచ్చాక తర్వాత ఏం చేస్తానంటే ఫర్ సపోజ్ నేను ఒక 50 బుట్టలు తయారు చేస్తాను, 50 దాని ఏమంటారు బుట్టలు తయారు చేస్తాను నేనంటే ఆ 50 బుట్టలకు సంబంధించిన క్లాత్ పంపిస్తాను, హోమ్ డెలివరీ ఇప్పిస్తాను, బుట్టలు డబ్బులు పే చేయాలి, ఫ్రీగా మాత్రం పంపించను. సో 50 బుట్టలు దాని ఏమంటారు క్లాత్ పంపిస్తాను, 50 బుట్టలకు సంబంధించిన లేసు పంపిస్తాను, తర్వాత బుట్టలు పంపిస్తాను, దానికి సంబంధించిన స్టిక్స్ పంపిస్తాను, సో అంత గమ్ పంపిస్తాను, అన్ని మెటీరియల్ పంపించేస్తాను. మీరు తయారు చేసి చూడండి ఒకసారి, చూశాక మీకు అర్థమైపోతుంది. సో ఇది ఒక మంచి అవకాశం. మీరు ఒక ఇప్పుడు 50 బుట్టలు అంటే ఫర్ సపోజ్ చెప్తున్నాను నేను మీకు అరౌండ్ ఒక 10,000 ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీకు మొత్తం వచ్చేస్తాయి. ఓకేనా? సో దానికి సంబంధించిన 10,000 కూడా అవసరం లేదు యాక్చువల్గా. ఎంత అవుతుందనంటే ఒక 6,500 to 7,000 దాకా ఖర్చు అవుతుంది యాక్చువల్గా. సో మీరు 10,000 ఇన్వెస్ట్ చేశారనుకోండి, 7,000 ఇన్వెస్ట్ చేశారనుకోండి, 7 ప్లస్ మాకు కోచింగ్ ఫీజ్ 4,900 అంటే 5,000 ఇన్వెస్ట్ చేశాను, 12,000లో అయిపోతుంది యాక్చువల్గా. సో మీకు అవగాహన వస్తుంది, ఏ విధంగా చేయాలని ఒక అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన తర్వాత చేయాలా లేదా అనే విషయం తర్వాత మీరు నిర్ణయించుకుంటారు. కానీ నేను చెప్తున్నాను యాక్చువల్గా, నేను ఇప్పుడు ఒక 10,000 బుట్టలు తయారు చేస్తున్నాను, మొత్తం 10,000 బుట్టలు నేను స్టార్ట్ చేసింది మొన్న వెరీ రీసెంట్ 4-5 మంత్స్ బ్యాక్. కానీ నేను ఒక 10,000 బుట్టలు తయారు చేస్తున్నాను. అంటే 10,000 బుట్టలు ఇన్కమ్ లేకపోతే తయారు చేయను, ఉపయోగం ఉంది కాబట్టి తయారు చేస్తున్నాను. సో నా నెంబర్ కాల్ చేయండి మీకు కోచింగ్ కోసం. అనవసరంగా దాని ఏమంటారు, ఒక నేను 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 యాక్చువల్గా ఏంటంటే నాకు ఒకరి కింద పని చేయాలని ఆసక్తి లేదు కాబట్టి నేను ఏం చేస్తానంటే నా కింద ఒకరు పని చేయాలని ఉద్దేశం కొద్ది చాలా మట్టుకు ఇండివిజువాలిటీ ఎక్కువ ఈ రోజుల్లో. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం బిజినెస్. ఓకేనా? ఇలా రకరకాలుగా ఇప్పుడు నేను ఇచ్చిన డిజైన్లు కాదు, మీ దగ్గర ఏమైనా బుట్టలు ఉంటే అవి డిజైన్ చేసుకోవచ్చు. రకరకాలుగా డిజైన్ చేసి సార పెట్టెలు ఉంటాయి, చిన్నగా ఉంటాయి, ఆ సార పెట్టెలు డిజైన్ చేయడం కానివ్వండి, రకరకాల కొత్త కొత్త స్టైల్ చేసి ఇంప్లిమెంట్ అందరు చేసి మనం చేయడం కాదు, మనం డిఫరెంట్గా చేయాలి. చేస్తే ఏమవుతుందంటే ఎక్కువగా దాన్ని ఏమంటారు, దానివల్ల ఎక్కువ ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది. ఇంటి దగ్గర కూర్చొని డైలీ 5-6 అవర్స్ మీరు ఒక 6 అవర్స్ వర్క్ చేయగలిగితే ఈజీగా నెలకి 50 నుండి 80 వేలు సంపాదించుకోవచ్చు, కళ్ళు మూసుకొని సంపాదించుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే క్లాత్ నేనే ఇస్తాను, బుట్టలు నేనే ఇస్తాను, లేస్ నేనే ఇస్తాను, తర్వాత దాని పేపర్ నేనే ఇస్తాను, దానికి సంబంధించిన గమ్ము కూడా నేనే ఇస్తాను, అన్నీ నేనే ఇస్తాను. కాబట్టి మీరు ఎక్కడికి గాబరా పడి ఇక్కడ కొనుక్కోవాలి, అక్కడ కొనుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, షాపింగ్ ఇక్కడ అంత అవసరం లేదు.
ఎవ్రీథింగ్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? తర్వాత మీరు మార్కెటింగ్ మీరు వెళ్ళి డైరెక్ట్ మీ షాపులో అమ్ముకుంటా అంటే అమ్ముకోండి, లేదంటే నాకు ఇవ్వండి, నేను అమ్మి దాన్ని బట్టి మీకు డబ్బులు ఇస్తాను నేను. మంచి అవకాశం, ఓకేనా? ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే కూడా చెప్పండి, ఉపయోగపడుతుంది వాళ్ళకు. నా నెంబర్ కాల్ చేయండి, 9550096412. Wish you all the best. Thank you.